Hi viewers, welcome to oneindia Telugu. నేను శ్రీనివాస్. నిన్న కర్నూలు శివార్లో చిన్నటేకూరు వద్ద అయితే ఘోర బస్ ప్రమాదం అయితే జరిగింది. ఉదయం అంటే తెల్లవారుజామున 3:30 అయితే వేమూరి కావేరి ట్రావెల్స్ చెందిన బస్ అయితే దగ్ధమైంది. ఈ ఘటనకు సంబంధించి కూడా ఫోరెన్సిక్ నిపుణులు అయితే విచారణ చేపట్టారు. అయితే ఈ ఘటనకు ప్రధాన కారణం ఏంటంటే బస్సు బైకును ఢీకొట్టడం వల్ల ఈ ప్రమాదం జరిగినట్లయితే వాళ్ళు గుర్తించారు. మనం చూసుకోవచ్చు, మీకు ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేస్తాను. ఇది వోల్వా అంటే వేమూరి కావేరి వోల్వా బస్సు అన్నమాట, వేమూరి కావేరి ట్రావెల్స్ సంబంధించి. సో ఇంకొక వ్యక్తి Shiva Shankar అనే వ్యక్తి Pulser Bike మీద వెళ్తున్నాడు. సో ఇక్కడ బస్సు వెళ్తుంది, అలాగే ఈ వ్యక్తి ఎవరైతే ఉన్నారో పల్సర్ పై వెళ్తున్న క్రమంలో బస్సును ఓవర్టేక్ చేశారు Shiva Shankar. ఇట్లా చేస్తున్న క్రమంలో కొంత Bike స్లో కావడంతో అయితే అప్పటికే ఈ బస్ అనేది 120 130 స్పీడ్లో ఉంది. ఈ నేపథ్యంలోనే ఇక్కడ Bike స్లో కావడంతో అయితే ఈ బస్సు ఏదైతే ఉందో ఈ బండిని ఢీకొట్టడం జరిగింది. బైక్ను ఢీకొట్టడంతో వెంటనే Bike ఏం జరిగిందంటే దీనిపై ఉన్న Shiva Shankar ఎగిరిపడ్డాడు. ఎందుకంటే 120 స్పీడ్లో బైక్ను గుద్దడం అంటే దాని మీద ఉన్న Shiva Shankar ఎగిరి పడిపోయాడు. ఆ తర్వాత Bike ఏం జరిగిందంటే ఈ బస్ కిందికి వెళ్ళిపోయింది, టైర్ల మధ్యలోకి వెళ్ళి బస్ కిందికి వెళ్ళిపోయింది. ఆ తర్వాత ఏం జరిగిందంటే ఈ Bike ఏదైతే ఉంటుందో Bike సంబంధించి కూడా దీనికి పెట్రోల్ ట్యాంక్ ఉంటుంది, పెట్రోల్ ట్యాంక్ మూత ఊడిపోయింది. ఊడిపోయి ఆ పెట్రోల్ అనేది లీక్ అవ్వడం జరిగింది. ఈ క్రమంలోనే ఈ బైక్ను బస్సు అయితే దాదాపు 400 మీటర్లు అంటే లాక్కెళ్ళ అంటే గుద్దుకొని ముందుకు వెళ్ళడంతో అయితే ఈ బైకు రోడ్డుకు రాపిడి కావడంతో అయితే నిప్పు రవ్వలు వచ్చాయి. ఈ నిప్పు రవ్వలు వెంటనే లీక్ అయిన పెట్రోల్కు అంటుకోవడంతో అయితే మొదటగా అక్కడ మంటలు చెలరేగాయి. మంటలు చెలరేగడంతో అయితే ముఖ్యంగా ఈ బస్సులో ఏదైతుందో బస్సులో లగేజ్ క్యాబిన్ అనేది ఉంటుంది. ఇందులో దాదాపు 400 ఫోన్ల పార్సిళ్ళను అయితే బెంగళూరు తీసుకెళ్తున్నారు. మొదటగా ఈ లగేజ్ క్యాబిన్కే మంటలు అంటుకున్నాయి. వెంటనే ఈ 400 ఫోన్లకు సంబంధించి కూడా బ్యాటరీలు పేలడంతో మొత్తం వెంటనే ఇదంతటికి కూడా అంటే బస్సు మొత్తానికి కూడా మంటలు అంటుకున్నాయి. ఆ తర్వాత ఇక్కడ డీజిల్ ట్యాంకర్ కూడా మంటలు అంటుకోవడంతో అయితే ముందుగా ఎవరైతే ముందు సీట్లు కూర్చున్నారో వారంతా కూడా చనిపోవడం జరిగింది. అయితే మంటలు రావడాన్ని గుర్తించిన డ్రైవర్లు ఎవరైతే ఉన్నారో మొదటగా బస్ దిగారు. బస్ దిగిన తర్వాత వెంటనే చూసేసరికి అప్పటికే ఈ మంటలు మొత్తం వ్యాపించాయి. మరోపక్క కుడివైపున ఉన్న ఎమర్జెన్సీ ద్వారం కూడా ఓపెన్ కాలేకపోవడంతో అయితే చాలామంది దానిలో ఇరుక్కుపోయారు. ఈ నేపథ్యంలోనే 12 మంది సజీవ దహనమయ్యారు. ఆ తర్వాత ఏం జరిగిందో మనకు తెలుసు. అయితే ఇది సంబంధించి కూడా బైకర్కి సంబంధించి కూడా ఒక సీసీటీవీ ఫుటేజ్ అయితే సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. ఎవరైతే ఈ Pulser Bike నడుపుతున్న Shiva Shankar ఎవరైతే ఉన్నారో ఈ ప్రమాదం జరగడానికి 20 నిమిషాల ముందైతే ఒక పెట్రోల్ బంక్ వెళ్ళాడు. అయితే అతను తాగున్నట్లయితే మనకు స్పష్టంగా కనిపిస్తుంది. పెట్రోల్ బంక్ వెళ్ళడం కావచ్చు, అక్కడ బండిని అటు ఇటు తిప్పడం కావచ్చు, అంటే విన్యాసాలు చేశాడు. ఈ నేపథ్యంలో అతడు తాగినట్లయితే గుర్తించారు. తాగిన మైకంలోనే రోడ్ పైకి వచ్చి అతి వేగంగా ఆ బైక్ను పోనించడంతో పాటు సడన్గా స్లో కావడంతో అయితే ఈ బస్సు ఆ పల్సర్ను గుద్దడంతో అయితే ఈ ప్రమాదం జరిగినట్లయితే తెలుస్తుంది. అయితే ఇందుకు సంబంధించి కూడా ముఖ్యంగా ఇక్కడ ఎవరైతే పల్సర్ నడుపుతున్న Shiva Shankar ఉన్నారో ఇతని కారణంగానే యాక్సిడెంట్ జరిగినట్లయితే ప్రాథమికంగా గుర్తించారు. ఇదే కాకుండా డ్రైవర్ల నిర్లక్ష్యం కూడా ఉంది. ఎందుకంటే డ్రైవర్లు ప్రమాదం జరిగిన వెంటనే అంటే మంటలు అంటుకున్న వెంటనే ప్యాసింజర్స్ అయితే అలర్ట్ చేయలేదు, వెంటనే అక్కడ నుంచి పారిపోవడం జరిగింది. మరోపక్క వేమూరి కావేరి ట్రావెల్స్ సంబంధించి కూడా ఈ బస్సుకు సంబంధించి కూడా చాలా అంటే ఓవర్ స్పీడ్కి సంబంధించి కూడా చాలాలు ఉన్నాయి. అంతేకాకుండా ఎవరైతే ప్రయాణికులను చేరవేసే ట్రావెల్ బస్సులు ఉంటాయో వాళ్ళు ఎవరు కూడా లగేజ్ని అంటే గూడ్స్ను వాళ్ళు క్యారీ చేయకూడదు. కానీ వీరు 400 ఫోన్లతో కూడిన ఒక పార్సిల్ను హైదరాబాద్ నుంచి బెంగళూరు తీసుకెళ్తున్నారంటే ఇది కూడా ఒక నేరంగా అయితే పోలీసులు చెప్తున్నారు. సో ఏది ఏమైనప్పటికీ కూడా అన్యాయంగా 19 మంది ప్రాణాలు కోల్పోవాల్సి వచ్చింది. కొన్ని కుటుంబాల్లో ఇది తీవ్ర విషాదాన్ని నింపింది. మనం చూసుకోవచ్చు, నెల్లూరు జిల్లా వింజమూరు మండలం Gollavaripalli కి చెందిన ఒక కుటుంబం మొత్తం ఈ ప్రమాదంలో మృతి చెందిన సంగతి మనకు తెలిసిందే. రమేష్ కావచ్చు, ఆయన భార్య కావచ్చు, ఆయన ఇద్దరు పిల్లలు, మొత్తం ఫ్యామిలీ మొత్తం అందులో మృతి చెందింది. అంతేకాకుండా ఇటు యాదాద్రి భువనగిరి జిల్లాకు చెందిన ఒక సాఫ్ట్వేర్ ఇంజనీర్ కూడా ఆమె మృతి చెందడం జరిగింది. అంతేకాకుండా గుంటూరుకు చెందిన దాత్రి అనే సాఫ్ట్వేర్ ఇంజనీర్ మేనమామ ఇంటికి దీపావళి సందర్భంగా రావడం జరిగింది. తిరిగి ఈ బస్సులో వెళ్తున్న క్రమంలో అయితే ఆమె ఈ ప్రమాదంలో చనిపోవడం జరిగింది. మరో పక్క ఒక వ్యక్తికి సంబంధించి కూడా మృతదేహానికి సంబంధించి కూడా వివరాలు తెలియడం లేదు. ఆరంగర్ చౌరస్తాలో అయితే ఒక వ్యక్తి బస్సు ఎక్కాడు, ఆయన ఈ ప్రమాదంలో చనిపోవడం జరిగింది. ఆయన విశాఖ అంటే ముందుగా ఆయన బస్సు రిజర్వేషన్ చేసుకోలేదన్నమాట. ఈ ఆయనకు సంబంధించి డీటెయిల్స్ ఈ వేమూరి ట్రావెల్స్ దగ్గర అయితే లేవు. అయితే దీనికి సంబంధించి కూడా కర్నూలు కలెక్టర్ ఏం చెప్తున్నారంటే ఒక వ్యక్తికి సంబంధించి కూడా సమాచారం తమ దగ్గర లేదు, అలాగే ట్రావెల్స్ వద్ద కూడా లేదు. ఎవరైతే ఆరంగర్ చౌరస్తా వద్ద అయితే ఒక వ్యక్తి బస్సు ఎక్కాడు, ఎవరు తెలిసి ఉంటే వారు ఫోన్ చేయాలని చెప్పేసి కూడా వారు ఫోన్ నెంబర్ ఇవ్వడం జరిగింది.